టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపోడు గిలుకపోటు శ్రీనివాసరావు ఉంది అతని పేరు అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైబ్రూమ్ నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు అది ఆ టీవీ ఫైవ్ సాంబశివరావు నివారిస్తున్నట్టు నటిస్తానే మూడు సార్లు తనతో రిపీట్ చేయించాడు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్కై ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మూడోది దాని తర్వాత కంటిన్యూ చేసే డిస్కషన్ దాన్ని బట్టి కూడా అది ఫుల్ అవుతుంది ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పరసీలు వచ్చే ఉందనేది నా బిలీఫ్ దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి డీజీపీ గారి దగ్గరికి నేను దాసరి కిరణ్ కుమార్ మీ అతను కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు ఇది ఇది ఇక్కడ జరిగింది బెదిరింపులు పట్టించుకోండి ఇప్పుడు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు మీకు మర్డర్ చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నారు మీరు ఎందుకంటే మీకు కిరాయి హకుల వీళ్ళ డబ్బులు ఇస్తే ఎవరు చేస్తారు కిరాయి హంతకులు చేస్తారు వాడిని చంపితే ఎంత డబ్బులు ఇస్తాను అని ఎంతమంది ఎక్కడక్కడ ఎలా ఇన్స్పైర్ అవుతారు అని మనకు ఎట్లా తెలుస్తుంది సో అలాంటిది మీరు టీవీలో చెప్పించడం కానీ చెప్పడానికి అవకాశం ఇవ్వటం అనేది మేజర్ క్రైమ్ అనేది మా ఉద్దేశం అది కంప్లైంట్ దాని గురించి అంటే రామ్ గోపాల్ వర్మ గారు అది ఎప్పుడు ఎప్పుడు నన్ను చంపడానికి ఎవరైవలేదండి కాంట్రాక్టు అది తొలిసారి ఇచ్చారు కాబట్టి నేను కూడా తొలిసారి కంప్లైంట్ ఇస్తున్నాను ఇప్పుడు సినిమా రిలీజ్ అనేది అది ఇంకా కోర్టులో ఉంది ఆ కోర్టులోది రేపు ఎల్లుండ తెలుస్తుంది దాన్ని బట్టే ఉంటుంది సబ్జీస్ కాబట్టి అది నేను చెప్పలేను చంద్రబాబు గారు పార్టీకి వ్యతిరేకంగా వ్యూహం అనే సినిమాని జగన్ అనుగుణం తీసుకున్నారు కాబట్టి మీ మీద ఇలాంటి వ్యాఖ్యలు కానీ ఎవరైనా డిబేట్ జరుగుతుంది అనుకుంటారు అది ఇప్పుడు పాయింట్ ఏంటంటే పొద్దున్న లెగిస్తే లోకేషు జగన్ సైకో జగన్ బాబాయిని చంపేశాడు జగన్ అది చేశాడు అతను ఎవడో మర్డ్రు ఇతని ఎవడో దొంగ అతను ఎవడో స్మగ్లరు అని పొద్దున్నే లెగిస్తే మాట్లాడేదే వేరే వాళ్ళని విమర్శించటం లేకపోతే ఎలిగేషన్స్ చేయటం అలాంటిది వ్యూహం సినిమాలో ఏదో చూపించేస్తున్నానని వాళ్ళు ఊహించుకొని వాళ్ళు చేసేదే నేను చేస్తున్నానని చెప్పడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా రైట్ ఉంది అనేది బిగ్గర్ క్వశ్చన్ అది వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ కామెంట్ అది పొలిటికల్ ఒపీనియన్ అది దేశంలో ప్రతి ఒడుకున్నట్టే మీరు తెల్లారు లేస్తే మీరు డిబేట్లో మాట్లాడవచ్చు న్యూస్ పేపర్లో రాయొచ్చు లేకపోతే బుక్ రాయచ్చు న్యూస్ పేపర్లో కాలం చేయొచ్చు ఒకరిద్దరితో మాట్లాడుకోవచ్చు ట్వీట్ పెట్టచ్చు అలాగే సినిమా తీయచ్చు అన్నీ కూడా మాధ్యమాలు కంటెంట్ అనేది ఎక్స్ప్రెస్ చేయడానికి నాకే కాదు ఎవరికైనా రైట్ ఉంటుంది అదే నేను చేస్తున్నా నేను అదే చెప్తున్నా ఇప్పుడు ఆనిక్ అవుతున్నారా ఏంటా అనేది వాళ్ళకే తెలియాలి ఎక్కడ వ్యూహంలో ఏం వస్తే ఏం చూపించేస్తే మా గురించి ఇప్పుడు చాలా చిన్న సింపుల్ కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతున్నాను మీరేమీ తప్పు చేయనప్పుడు మీకు అసలు అబ మీకు అసలు భయపడాల్సిన అవసరం ఏంటి నేను ఏదన్నా ఉన్నది లేనట్టు చూపించేస్తే వాళ్ళందరూ ఎదవాల నమ్మడానికి ప్రజలు ఎవరన్నా ఏమన్నా అంటే నమ్మేస్తారా ఎవరన్నా ఏం చూపిస్తే అది నమ్మేస్తారా ఫైనల్గా మీకు చూపించిన దాంట్లో ఉందా లేదా ఏముంది అనేది వాళ్ళకి తెలియదు ఎందుకంటే ఎవరు సినిమా చూడాల కానీ దొంగ అంటే భుజాలు తడుగు తడుము వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఇలాంటి ఆటర్నేటికి రిసార్ట్ చేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనివాసరావు అనే అతను నిన్న రాత్రి అన్నాడు ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది ఎవ్వరూ కూడా అతన్ని కండెమ్ చేసిన పర్లేదు ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పాడు తను పవన్ కళ్యాణ్ చంద్రబాబు చంద్రనాయుడు గారు చంద్రబాబు గారు లోకేషులు అందరి పేర్లు చెప్పినా వాళ్ళు ఎవరు ఇలాంటిది మా పేరు మీద ఒకటి చేస్తున్నారని కండెమ్ చేయకపోతే అర్థమైంది వాళ్ళు కూడా అదే మైండ్ సెట్లో ఉన్నట్టే కదా

పాలిటీషియన్ అనే ప్రతి మనిషి కూడా పొద్దున్న లేస్తే ఎవరో ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేయటమే పనిగా పెట్టుకుంటారు అది దట్స్ దట్ ఇస్ అ పార్ట్ ఆఫ్ లైఫ్ మీడియాలో ఎవరు మాట్లాడినా ఎవరో ఒకరిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు ఓకే క్యారెక్టర్ అసాసినేషన్ కేవలం ఒక పేరు అది లేబుల్ యాక్చువల్ పాయింట్ ఏంటి అది ఒపీనియన్ చెప్తున్నారు ఒకళ్ళ మీద ఒక ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు అది ప్రజాస్వామ్యంలో దట్ ఇస్ అ ఫండమెంటల్ రైట్ గ్రాంటెడ్ అండర్ ఆర్టికల్ నైన్టీన్ టు టెల్ అని ఒపీనియన్ సినిమాలో నేను చేసింది అదే ప్రాసెస్ ప్రొసీజర్ ఉంటుంది దాన్ని బట్టి వాళ్ళు నేను ఇచ్చింది మన శ్రీనివాసరావు సాంబశీరావు యాంకరు టీవీ ఫైవ్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు ఈ బుక్ మీద ఇచ్చింది ఎప్పుడు లేని ఎక్కువ అది మీరు టీడీపీ వాళ్ళు అని నేను అదే అదే చెప్తాను కాంట్రవర్సీ అనేది నేను సినిమా తీస్తాను కాంట్రవర్సీ అనేది దాని మీద చెత్త దాని మీద అసాల్ట్ అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు క్రియేట్ చేస్తారు సో కాంట్రవర్సీ అనేది వాళ్ళు చేస్తారు కాబట్టి మీరు వాళ్ళని అడగాలి క్యారెక్టర్స్ ఏ ఫ్యామిలీస్ ఎలా తెలుసు మీకు అది మీరు కలగనారా లేకపోతే నా ఇడికి వచ్చి చూస్తారు అలాంటి సీన్లు ఉన్నాయని

ఇప్పుడు అది నేను కోర్టు గురించి కమెంట్ చేసినట్టు ఉంటుంది కోర్టు కోర్టు అనేది తేల్చకుండా నేను చెప్పలేను అది పరిధి ఉంది కాబట్టి యా థ్యాంక్ యూ